పిల్లలు లేని వాళ్ల కోసం వరంగా టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్స్ ఉన్నాయి. కానీ కొన్ని సందర్భాల్లో అక్కడ జరిగే సంఘటనలు చూస్తుంటే ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి ఉంటుంది. తాజాగా అలాంటి ఘటనే ఒకటి జరిగింది. టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో తండ్రి వీర్యాన్ని కాకుండా మరొకరి వీర్యం ద్వారా సంతానం కలిగించిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ ఘటన సికింద్రాబాద్లోని సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో చోటు చేసుకుంది. కాగా ఈ మేరకు డాక్టర్ నమ్రతను పోలీసులు ఈ తెల్లవారుజామున అరెస్టు చేశారు. వివరాల్లోకి వెళితే దంపతులు పిల్లల కోసం సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ ను ఓ మహిళ ఆశ్రయించారు. తన భర్త వీర్య కణాలతో సంతానం కలిగించాలని ఆమె కోరారు. టెస్ట్ ట్యూబ్ బేబీ కోసం వచ్చిన దంపతులకు మగబిడ్డ జన్మించింది. బిడ్డ ఎదుగుతున్న కొద్దీ అనారోగ్య సమస్యలు వచ్చాయి. కొన్ని రోజుల క్రితమే పుట్టిన బాబుకి క్యాన్సర్ అని తేలటంతో దంపతులు షాక్ కి గురయ్యారు. అనుమానం వచ్చి డిఎన్ఏ టెస్ట్ చేస్తే శిశువు డిఎన్ఏ వేరే వారిదిగా తేలటంతో పోలీసులను ఆశ్రయించారు దంపతులు. వారి ఫిర్యాదు మేరకు సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ పై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. నిన్న రాత్రి ఆ సెంటర్ ను అదుపులోనికి తీసుకున్న పోలీసులు రాత్రంతా తనిఖీలు చేశారు. పోలీసులు, రెవెన్యూ, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు సెంటర్లో విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు. అనంతరం డాక్టర్ నమ్రతను అరెస్టు చేసిన పోలీసులు రాత్రి గోపాలపురం పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ సందర్భంగా పలు కీలక ఫైళ్లను స్వాధీనం చేసుకున్నారు.